అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ అ(జ్ఞాన ప్రసూనం. అమ్మా, దీన్ని చూడవే ఏమంటుందో, మూలగదిలోంచి గట్టిగా కేకపెట్టింది భవానీ. మళ్ళీ ఏమొచ్చిందర్రా, ఇప్పుడే కదా మరమరాలు పట్టుకుని ఆడుకుంటానని వెళ్ళారు అని అడిగింది వాళ్ళమ్మ సత్యవతి వంటింట్లోంచే. ఆకలేస్తోంది, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అంటే నీ మొహం, ఎలకలు అటక మీద పరిగెడతాయి, కడుపులో ఎక్కడైనా పరిగెడతాయా అంటోంది అని భవానీ నవ్వడం మొదలెట్టింది. అదా, ఇంకా నేనేమిటో అనుకున్నాను, అది చిన్నపిల్ల, దాంతో నీకేమిటి, ఊరుకో అంది సత్యవతి. అదొక్కటే కాదు, అన్నీ ఇలాంటివే చేస్తుంది, దీనికి బొత్తిగా తెలివి లేదు అని చెల్లెల్ని చూసి మళ్ళీ నవ్వడం మొదలుపెట్టింది పన్నెండేళ్ల భవానీ. తొమ్మిదేళ్ల ప్రసూన మాత్రం దీనికే ఏదో పెద్ద తెలివున్నట్టు, మాట అంటే సరిగ్గా అనాలి, కడుపులో ఎలకలు కోతులు ఏమిటి అని ఎదురు అడిగింది. బాగా ఆకలిస్తే అలా అంటారు ప్రసూనం, అంతేకాని నిజంగా ఎలకలు కుందేళ్ళు కడుపులో గెంతుతాయని కాదు. అయినా నువ్వింత అమాయకురాలివేమిటే అని నవ్వింది సత్యవతి. నేనేమీ అమాయకురాలిని కాదు, నాన్న నడుగు చెప్తారు నేనెంత తెలివైందాన్నో అంది గడుసుగా. తెల్లగా చిన్నగా బొమ్మలా ఉంటుంది ప్రసూన. విజయవాడ దుర్గమ్మని చూసొచ్చిన తర్వాత పుట్టిందని పెద్దమ్మాయికి దుర్గాభవాని అని, కాళహస్తి వెళ్ళొచ్చిన తర్వాత పుట్టిన రెండో పిల్లకి జ్ఞానప్రసూన అని పేరు పెట్టుకున్నారు. ఇద్దరిలోనూ భవానీ చాలా తెలివైంది, చురుకైంది. ఏది చెప్పినా తొందరగా తెలుసుకుని నేర్చుకుంటుంది. ప్రసూన చాలా అమాయకురాలు. ఎవరేం చెప్పినా నిజమని అనుకుంటుంది. తన పనేదో తన లోకమేదో అన్నట్టుగా ఉంటుంది. ఎక్కువగా మాట్లాడదు, కానీ మొదలు పెడితే ఆపదు. కోపం వస్తే మూతి బిగించుకుని కూర్చుంటుంది. ఎందుకు కోపం వచ్చిందో ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. ఇంత అమాయకురాలు ఎలా బతుకుతుందో ఏమిటో అని వాళ్ళమ్మ సత్యవతమ్మకి ఎప్పుడూ దిగులే. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనుకుంటుంది. ఎలాగండి దీంతో పన్నెండేళ్ళు వెళ్ళాయి అని దిగులు పడింది భర్తతో.
ఎప్పుడు విందో. అమ్మా, నేనేం అలా అనుకోను. నాన్న సరయ్య దగ్గర కొనుక్కునే క్యామెల్ సిరా నల్లగా ఉంటుంది, మనం గుండు గిన్నెలో నువ్వు తోడేసే పెరుగు తెల్లగా ఉంటుంది. అంటే దీని అర్థం నాకు పాలు కాకుండా ఇంకా ఏమేం తెల్లగా ఉంటాయో, నీళ్లు కాకుండా నల్లగా ఉండేవేమిటో తెలుసనే కదా, నీకే ఏం తెలీదు అని తననే విసుక్కుంటే భర్త వైపు అయోమయంగా చూస్తూ, చూసారా ఇది వరస, పేరుకే జ్ఞానప్రసూన, నిజానికి ఉత్త అజ్ఞానప్రసూన ఇది అని భారంగా నిట్టూర్చింది. ప్రతి ఏడు వేసవి సెలవుల్లో తాతగారు ఊరెళ్తారు ప్రసూన భవానీ. ఆ సంవత్సరము అలాగే వెళ్ళి నాలుగు రోజులుండి రమ్మని ఇద్దరిని పొరుగునే ఉన్న సత్యవతమ్మ అమ్మా నాన్నలింటికి పంపారు తమ గుర్రబండిలో. సత్యవతమ్మ నాన్నగారు ఆ ఊరికి పెద్ద, వారిల్లు చాలా పెద్దది. ఆవిడ అన్నదమ్ములు వారి పిల్లలు వచ్చే పోయే వాళ్లతో చాలా సందడిగా ఉంటుంది. ఇక్కడ పిల్లలు లేకపోతే తోచదని నాలుగు రోజుల్లో వచ్చేయమని చెప్పి పంపారు. నాలుగు లేదు, వారం రోజులైనా పిల్లలు రాకపోయేసరికి సత్యవతమ్మ కంగారు పడసాగింది. సుందరంగారు మాత్రం, వెళ్ళింది మీ అమ్మ వాళ్ళ ఇంటికే కదా, వస్తారులే, అంత కంగారెందుకు అన్నారు. పదో రోజున భవానీ ఒక్కతే రిక్షాలో దిగింది. అదేమిటే చెల్లాయేది, ఏమైంది అని అడిగింది సత్యవతి. దాని గురించి నాకు చెప్పకు, మనిషి అన్నాక దానికైనా తెలియాలి, లేదా ఒకరు చెప్తే వినాలి, రెండూ లేకపోతే కష్టం. ఇంకెప్పుడు నన్ను దాంతో ఎక్కడికి వెళ్ళమనకు. చిన్నపిల్ల ఏమన్నానా, పదిహేనేళ్ళు వచ్చాయి, ఇంకా బుర్ర బుద్ధి లేకుండా ప్రవర్తిస్తుంది అంది కోపంగా. అది సరేలే, అసలు ఏమైంది, ముందు ఆ సంగతి చెప్పు అంది ఆవిడ. అది ఎప్పుడొస్తుందో చెప్పలేనమ్మా, ఎందుకంటే దానికే తెలీదు అని అసలు విషయం చెప్పేసరికి నవ్వాలో ఏడవాలో తెలియనట్టుగా ఉండిపోయారు భార్యాభర్తలు ఇద్దరు. వెళ్ళగానే పెద్ద ఆరిందాల, తాతయ్య మా అమ్మ నాలుగంటే నాలుగే రోజులుండి రమ్మని చెప్పింది, అంతకన్నా ఎక్కువ ఉండమనకండి, మీ ఇంటికి ఎవ్వరొచ్చినా సరే ఏదో వంకపెట్టి ఉంచేస్తారని చెప్పింది అమ్మ అంది. నేను తప్పు అలా అనకూడదన్నా సరే. దానికి ఆయన నవ్వుతూ, అలాగేనమ్మా, ఇది మీ తాతగారిల్లు, మీ ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు వెళ్ళవచ్చు, మీ అమ్మ అలాగే అంటుంది, మీరిద్దరూ కనబడకపోతే బెంగదానికి అన్నారు. ఇక్కడ మీ మావయ్యల పిల్లలతో చేరి దాన్ని మర్చిపోతారని అమ్మమ్మ కూడా వంతపాడింది.
రోజులు లెక్క వేళ్ల మీద పెట్టుకుని నాలుగు రోజులయ్యాక, తాతయ్య మేం రేపు వెళ్ళిపోతాం, రేపే ఐదో రోజు కదా అంది. దానికి ఆయన నవ్వుతూ, అలాగే అదే మాట ఎక్కడైనా రాసుకుందాం, నువ్వు మర్చిపోవనుకో, పనుల్లో పడి నేను బండి కట్టించడం మర్చిపోతేనో, బాగా ఎదురుగుండా ఉండి కనిపిస్తుంది, ఈ గోడ మీద రాయి మా ప్రయాణం రేపు అని. రేపు పొద్దున్న నిద్ర లేవగానే నేను దాన్ని చూసి బండికి పొలానికి కబురు పెడతాను, సరేనా అన్నారు. అలా అంటే ఈ పిచ్చి మొద్దు నిజమే కాబోలనుకుని అలాగే రాసింది. ఇంకా అక్కడి నుంచి చూడాలి దాన్ని తాతయ్యని. రోజు పొద్దున్నే ఇది నిద్ర లేవడం, తాతయ్య దగ్గరికి వెళ్ళి ఇవాళ్లే కదా మేము వెళ్ళిపోవడం అని అడిగితే తాతయ్య గోడ మీద ఏముందో చూపించడం, ఓ నిజమే రేపు కదా అని మా ప్రయాణం రేపు అనుకుని తాను రాసుకున్న వాక్యం చదివేసుకుని, అమ్మమ్మ మేము రేపు వెళ్ళడం అని అమ్మమ్మతోనూ, బాలత్త ఇవాళ కాదు మేము వెళ్ళడం, నేనే మర్చిపోయాను అని బాలత్తతోనో చెప్పడం, నేనేదైనా చెప్పబోతే ఖయ్యమంటూ నా మీదకి లేవడం, ఇదే గత వారం రోజులుగా సాగుతోంది. అందరూ మమ్మల్ని చూసి నవ్వడమే. వెళ్ళిపోదామే అంటే పెద్దవాళ్ల మాట తప్పకూడదని అమ్మ చెప్పింది కదా, అయినా అబద్ధం ఆడకూడదు అని నాకే నీతులు చెప్పడం. ఇంక నా ఒళ్ళు మండి చెప్పకుండా వచ్చేశాను అంది కోపంగా భవాని. అయ్యో అదా విషయం, అదో అమాయకురాలు, నీ మతేమైందే, తాతకి అమ్మమ్మకి చెప్పి రావద్దు, ముందు అక్కడేం కంగారు పడుతున్నారో అని మనిషిని రిక్షాని పంపి ప్రసూనని తీసుకొచ్చారు. ప్రసూన్ వచ్చాక చీవాట్లేసింది సత్యవతమ్మ, ఎంత వెర్రిదానివేమిటే అని. అమ్మా నన్నేమీ అనకు, తాతయ్య నేను కలిసి చేసుకున్న ఒప్పందం అది, మా ప్రయాణం రేపు అని రాసుకోమన్నాడు, నేను రాసుకున్నాను. అది రోజు రేపే చూపిస్తే తప్పు నాది కాదు తాతయ్యది కాదు అంది కోపంగా. అది ఎప్పుడైనా ఈ రోజే అని చూపించకపోతుందా, ఆ రోజు బయలుదేరొచ్చు కదా అని చూస్తున్నాను, ఎంతట్లోకి ఈవిడిగారేమో పెద్ద పనున్నట్టు పరిగెత్తుకొచ్చేసింది అని ఎదురు భవానీ మీద ఎగిరింది. చూసావా అమ్మా, నువ్వు చెప్పిందే నిజం, ఇది నిజంగా అజ్ఞాన ప్రసూన అంది. నువ్వే బండ భవానీవి అని గడ్డిమేటు పెరట్లోకి పరిగెత్తింది. ఇలాంటి పిల్ల రేపొద్దున్న పెద్దయ్యాక ఎలా ఉంటుందో, ఏం చేస్తుందో, అసలు దీన్ని ఎవరైనా చేసుకుంటారా? డబ్బు రూపము ఉంటే చాలా, బుద్ధుండద్దు. ఇప్పటికే దీని అమాయకత్వం గురించి అందరికీ తెలిసిపోయింది అని సత్యవతమ్మకి భయం పట్టుకుంది. ఎప్పుడు ఇంటి చుట్టుపక్కల పిల్లల్ని చేర్చి ఆటలాడడం తప్ప కుదురుగా కూర్చోదు. ఎవ్వరేం చెప్పినా గుడ్డిగా నమ్మేసి దాని వెనక పరుగులు తీయడం.
కిందటేడాది ఇలాగే వెన్నెల్లో వెండి పట్టీలు కాళ్ళకు కాకుండా తులసి చెట్టుకు తగిలించి రాత్రంతా దాన్నే చూస్తూ కూర్చుని మాట్లాడకుండా లక్ష్మీదేవిని స్మరిస్తే పొద్దున కల్లా అవి రెండు జతలవుతాయని బళ్ళో స్నేహితురాలు చెప్పిందని రాత్రంతా మంచులో వాకిట్లో తులసమ్మ దగ్గర కూర్చుంది. అర్ధరాత్రి ఎప్పుడో బాత్రూంకి వెళదామని లేచిన సత్యవతికి బార్లా తెరిచిన తలుపు, ఆ వెనుక వాకిట్లో పిల్ల కనిపించేసరికి కంగారు వేసింది. ఏమిటంటే మాట్లాడదు. లక్ష్మీదేవి జపం చేస్తున్నానని అర్థం వచ్చేట్టుగా సైగలు చేసింది. అది అర్థం కాలేదు సత్యవతమ్మకి. ఇంక తప్పక భవానీని లేపి అడిగితే, సాయంత్రం నాతో ఇలా అంది కానీ నిజంగా చేస్తుందని అనుకోలేదమ్మా అని చావు కబురు చల్లగా చెప్పింది. నీ వెండి పట్టాలు మండినట్టే ఉన్నాయి, నీకు కావాలంటే ఇంకో జత చేయిస్తాను, ముందు ఈ వెర్రిమొర్రి వేషాలు మాను అని లేపి రెండు తగిలించి మరీ తీసుకొచ్చింది ప్రసూనని. నువ్వైనా చెప్పొద్దుటే ఈ పిచ్చిదానికి అంది భవానీతో. ఇది ఇలా అర్జెంటుగా చేస్తుందని నాకేం తెలుసమ్మా అని భవానీ అడిగింది. ఒక్క రాత్రి పడుకోపోతే ఏమైపోతాను, శివరాత్రికి జాగారం చేయడం లేదు, వస్తే వస్తాయి, లేకపోతే రేపు నిద్రపోవచ్చు బడి మానేసి అనుకున్నాను. అయినా నేను పట్టీలు కావాలనుకున్నది నాకు కాదు, అక్కకి. దాందే విరిగిపోయింది కదా నిన్న స్కూల్ నుంచి వస్తుంటే అంది అమాయకంగా. కోపంలోంచి నవ్వు తన్నుకొచ్చింది సత్యవతికి. ఇలాంటివి ఎన్నో సంఘటనలతో పదిహేడేళ్ళొచ్చాయి ప్రసూనకి. తెల్లగా బొమ్మలా ఉంటుంది. ఏ సినిమా పాట విన్నా రెండోసారి వినక్కర్లేకుండా పాడేస్తుంది. అది ఎంత కష్టమైన పాటైనా సరే. వంట కూడా బాగానే చేస్తుంది. మరుసటి సంవత్సరం హైదరాబాదులో ఉండే రాఘవులు గారు అబ్బాయి రమణారావుతో భవానీ పెళ్లి కుదిరింది. వేసవి కాలంలో పెళ్ళి. ఇంట్లో చెప్పలేనంత హడావిడి. బట్టలు నగలు కొనడము, ఇంటికి వెల్లలు వేయించడము, గడపలకు రంగులు వేయడము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఊపిరి సలపనంతగా పనులు. మధుపర్కాలు, వెండి సామానులు లాంటి ముఖ్యమైన వస్తువులు కొనడానికి అమలాపురం వెళ్ళినప్పుడు కనిపించాడు శ్రీధర్. అత్తా అని పలకరించాడు. శ్రీధర్ సత్యవతమ్మగారి పెద్ద వదిన అక్క కొడుకు. తండ్రి లేడు, ఢిల్లీలో ఉంటారు. ఇంజనీరింగ్ పాస్ అయ్యి ఈ మధ్యనే ఉద్యోగం చేస్తున్నాడు. అమ్మ నేను ఇప్పుడే దొడ్డమ్మగారింటికి వెళదామని ఇక్కడ బస్ దిగాం అన్నాడు. గబగబా వెళ్ళి వాళ్ళమ్మ అనసూయని పలకరించింది. ముందు మా ఇంటికే, ఇన్నాళ్లకు కనిపించారు, రెండు రోజులుండి వెళుదురుగాని, వదినకి నేను కబురు పెడతాను అంది. పెళ్లి వరకు ఉంటాం కదా, అప్పుడొస్తాం అన్నా వినకుండా ఇద్దరినీ బండెక్కించారు. బావున్నారా, నేను గుర్తున్నానా అని పలకరించాడు భవానీని ప్రసూనని.
వాళ్ళు తాతగారింటికి వెళ్ళినప్పుడు అతను అక్కడే ఉన్నాడు. మూడేళ్లకే మర్చిపోతామా? అప్పుడు నన్ను చూసి ఎంత నవ్వావు అని ప్రసూన ఉడుక్కున్నట్టుగా అంది. అప్పుడే కాదు, ఇప్పుడు నవ్వే వస్తుంది నాకు ఆ విషయం తలుచుకుంటే అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఊరుకోమని భవానీ మోచేత్తో పొడిచింది. అతిథి సత్కారాలయ్యాక అడిగింది సత్యవతమ్మ, మీ తమ్ముడు కూతుర్ని మీ వాడికి చేసుకుందాం అనుకున్నారు కదా, ముహూర్తాల మాట ఏమైనా అనుకున్నారా? సన్నగా నవ్వింది శ్రీధర్ వాళ్ళమ్మ అనసూయ. ఇంకా లేదేమో అనుకుని వదిలేసిందా మాట. రాత్రి రెండు కూరలు, పప్పు, పిండి వంటలతో భోజనం పెట్టిందావిడ. రాకరాక వచ్చారు అంటూ. కాబోయే పెళ్లి కూతురని భవానీని పనులేమీ చెయ్యనివ్వడం లేదు. అందుకని ప్రసూనే గబగబా అమ్మ వెనకాలే తిరిగి అన్నీ అమర్చింది. మీ రెండో అమ్మాయి చక్కగా ఉంది అంది అనసూయ. నిట్టూర్పుతో కూడిన చిన్న నవ్వు నవ్వింది సత్యవతి. చక్కదనానికే అన్నీ చక్కబడిపోతే ఇంక దిగులేముందొదినా, దీనంత అమాయకురాలు లేదనుకో, ఏం చెప్పను అంది దిగులుగా. ఏం పర్వాలేదు, మీరేం బెంగ పెట్టుకోకండి, మీ మంచితనమే మీకు తోడు అందావిడ. మర్నాడు పొద్దున్నే కాఫీల వేళ అంది అనసూయ. వదిన, ఇప్పుడు మంచి వేళ, రాహుకాలం వర్జ్యం ఏమీ లేవు. అన్నగారు మీరు ఇక్కడే ఉన్నారు కనుక ఒక్క మాట చెబుతున్నాను, మీరు ఒప్పుకుంటే ప్రసూనని నా కోడలుగా చేసుకోవాలనుంది అంది ఒక్కసారిగా. పన్నీరు జల్లు అమాంతం మీద కురిసినట్టు నిలబడిపోయారిద్దరూ. ముందు సుందరం తేరుకుని, అదేమిటమ్మా ఆయన సంబంధం ఉందనుకుంటున్నారు కదా అన్నాడు. లేదన్నయ్య, మా అన్న కూతురు శ్యామలంటే శ్రీధర్కి ఇష్టం లేదు. ఆ మాట చెప్పామనే వాళ్ళకిప్పుడు మేమంటే కోపంగా ఉంది కూడా. అన్నా వదినా కదా, ఎంతో కాలం ఉండకపోవచ్చు అంది నవ్వుతూ. అయినా సరే శ్రీధర్ ఎక్కడా, మా పిల్లెక్కడా అంది సత్యవతి. ఎక్కడా అంటే ఏం చెప్పను, ఎక్కడ నిలబడితే అక్కడే. సూత్రధారణ జరిగేటప్పుడు పక్కపక్కన, తలంబ్రాల వేళ ఎదురెదురుగాను అంది నవ్వుతూ. అసలు శ్రీధర్ని అడిగారా అన్నాడు సుందరం అనుమానంగా. ఇది నా నిర్ణయమే మావయ్య, నేనడగమంటేనే అమ్మడిగింది. చిన్నప్పటి నుంచి ప్రసూన తెలుసు. అందరిలాగే నేను తన అమాయకత్వాన్ని చూసి నవ్వాను. కొంచెం పెద్దయ్యాక జాలిపడ్డాను. కానీ మనసు పడేలా చేసింది మాత్రం మూడేళ్ల క్రితం కలిసినప్పుడే.
తను ఉన్న పదిహేను రోజుల్లో ఒకసారి వాళ్ళ అమ్మమ్మగారు పనిపిల్లని తోడు తీసుకుని రెండు వీధుల అవతల ఉన్న గుడికి వెళ్ళొస్తుంటే వర్షం వచ్చి తడిసిపోయారు. పెద్దావిడికి ఇంటికి రాగానే జ్వరం వచ్చి మూడు రోజులు మంచం దిగలేదు. ఇంట్లో అందరూ ఆవిడ గురించే ఆందోళన పడ్డారు. డాక్టర్ని పిలిచారు. దగ్గరుండి మందులిచ్చారు. పథ్యం అంటూ జావా బ్రెడ్డు పెట్టారు. ఇంట్లో అందరితో పాటు తన అమ్మమ్మగారి కోసం ప్రసూన కూడా. అంతేకాకుండా ఆవిడతో పాటు వర్షంలో తడిసింది కదా, పనిపిల్లకు కూడా జ్వరం వచ్చుంటుంది అని కంగారు పడింది. ఆ పిల్లకి ఒక టాబ్లెట్ కావాల్సి రావచ్చు అన్న ఊహ ఇంట్లో అంతమందిలోనూ ఒక్క ప్రసూనకే వచ్చింది. అమ్మమ్మకిచ్చినప్పుడల్లా పనిపిల్ల చంద్రికి కూడా మందు బిళ్ళ ఇచ్చేది, తనకి జ్వరం తగ్గేదాకా. అలాంటి అమ్మాయా అమాయకురాలు అని మొదటిసారి అనిపించింది. మనుషులందరూ మంచిగా ఉంటారు, నిజమే చెబుతారు అనుకోవడం అమాయకత్వమే అయితే ఆ అమాయకత్వం నాకు ఇష్టం. పక్కవారి బాధని దిగుల్ని చూసి స్పందించే గుణం అమాయకత్వమే అయితే ఆ అమాయకత్వాన్ని చూస్తే నాకెంతో ముచ్చట. పైకి ఒకటి మాట్లాడుతూ వెనక మరొకటి ఆలోచించే అతి తెలివి కన్నా అందమైన ముగ్ధమైన అమాయకత్వమే నాకిష్టం. అందుకే ప్రసూనంటే నాకిష్టం అన్నాడు. ప్రసూన అజ్ఞాన ప్రసూన కాదత్తయ్యా, సుజ్ఞాన ప్రసూనమే అని అన్నాడు. శుభం, వీలుంటే వచ్చే నెలే రెండు పెళ్ళిళ్ళు జరిపించేస్తే సరి అనుకున్నారు. అలా మాఘమాసంలో అనుకోకుండా అక్కతో పాటు పెళ్లి కూతురయ్యింది ప్రసూన. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.